ఆ సర్కిల్లో ప్రయాణికుల భద్రతను గాలికొదిలేశారు. దీంతో లెక్కకు మించిన రోడ్డు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. నేషనల్ హైవేపై పూర్తి స్థాయిలో సర్వీసు రోడ్ల నిర్మాణం పూర్తి కాకపోవడం, అండర్ పాసింగ్ బ్రిడ్జిలు లేకపోవడం, ఓవర్ స్పీడ్, డ్రైవర్లు, ప్రయాణికుల నిర్లక్ష్యంతో ఆ సర్కిల్లో ప్రమాదాల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. ఇంటి నుండి జాతీయ రహదారిపై ప్రయాణానికి వెళ్లిన వ్యక్తి తిరిగి వస్తాడో రాడో తెలియని పరిస్థితి. ప్రముఖ నగరాలకు ప్రధాన కూడలి అయిన ఆ సర్కిల్లో పర్యవేక్షణలేమి, అధికారుల నిర్లక్ష్యం వెరసి వాహన చోదకుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి. ఇంతకీ ఆ ప్రమాదాల సర్కిల్ ఎక్కడో తెలుసుకోవాలంటే watch the N3 news. Tirupati జిల్లా సూళ్లూరుపేట వద్ద నేషనల్ హైవేపై ఉన్న హోలీక్రాస్ సర్కిల్ ప్ర‌మాదాల‌కు నిల‌యంగా మారింది. ఈ సర్కిల్ మీదుగా అటు చెన్నై, ఇటు నెల్లూరు, ఓవైపు శ్రీహరికోట, ఇంకోవైపు సూళ్లూరుపేటకు వెళ్లే ప్రధాన మార్గం. అయితే ఇంత ప్రధాన కూడలిలో నిత్యం వాహనాల రాకపోకలు బిజీ బిజీగా ఉంటాయి. అయితే ఇక్కడ పర్యవేక్షణ చేపట్టాల్సిన అధికారులు గాలికొదిలేశారు. భద్రతా చర్యలు తీసుకోవాల్సిన అధికారులు పట్టించుకోవడం లేదు. దీంతో వేగ నియంత్రణకు ఉపయోగించే బ్యారిగేట్లు మూలన పడ్డాయి. అసలే నేషనల్ హైవే, ఆపై ఎక్కడా ఎలాంటి వేగ నియంత్రణ మార్గాలు లేకపోవడం, మితిమీరిన వేగంతో వచ్చే వాహనాల వల్ల నిత్యం ఆ సర్కిల్లో ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. గత కొన్ని రోజులుగా ఈ సర్కిల్ వద్ద జరుగుతున్న ప్రమాదాలను అక్కడి స్థానికులు చూడలేక అధికారుల పనితీరుపై మండిపడుతున్నారు.
నేషనల్ హైవే పేరుతో మొత్తంగా అంటే బ్రేక్ కట్లు అవి లేకుండా ఉండిన దానివల్ల అందులో ఇప్పుడు వచ్చేటువంటి వాహనాలు కాడ గంటకి 150 నుంచి 200 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్ళేటువంటి వాహనాలు ఉన్నాయి, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. అందువల్ల ఏంటంటే హోలీ క్రాస్ జంక్షన్ అనేది అటు వస్తే స్కూలు, ఇటు వస్తే శ్రీహరికోటకి అంతర్జాతీయ కేంద్రం అయినటువంటి శ్రీహరికోటకి వెళ్ళేటువంటి రోడ్డు, ఇట్లా వస్తే కేంద్రం అంటే సూళ్లూరుపేట టౌన్లోకి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అందుకని చెప్పని అక్కడ బారిగేట్లు పెట్టి పోలీసుల్ని నిరంతరం ఒక వ్యక్తిని ఉదయము సాయంకాలం టప్పుడు రద్దీగా ఉండేటప్పుడు ఆడొక కానిస్టేబుల్ని ఆడ బీటుగా కానేస్తే ప్రమాదాలు తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ మధ్య కాలంలో శ్రీహరికోటకి మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే సార్ అసోసియేషన్ కాడ ఒక లెటర్ ఇస్తే దాన్ని 5 అవర్ చేయిస్తానని చెప్పి ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఆయన దృష్టికి కూడా ఈ యొక్క మీడియా ద్వారా తీసుకెళ్లాలని, అట్లా తీసుకెళ్ళినప్పుడు ఈడ గాలిలో కలిసిపోయేటువంటి ప్రాణాలని కాపాడే అవకాశం ఉంది. కాబట్టి బారికేడ్లు ఖచ్చితంగా పెట్టి అక్కడ కానిస్టేబుల్ పర్యవేక్షణలో పెట్టాలని చెప్పని మీ యొక్క ఛానల్ ద్వారా కోరుకుంటున్నాం.
ఇదిలా ఉంటే అధికారుల నిర్లక్ష్యమో, డ్రైవర్ల తప్పిదమో గాని ప్ర‌మాదాల‌కు గురైన కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. కుటుంబ యజమాని ప్రమాదానికి గురికావడంతో పూట గడవక అల్లాడే కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఇటీవల కాలంలో పొగమంచు, ఇతరత్ర కారణాల వల్ల హోలీక్రాస్ సర్కిల్లో పలు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. దీంతో ఈ సర్కిల్ను యాక్సిడెంట్ జోన్గా గుర్తించి ఇకనైనా సంబంధిత అధికారులు సూళ్లూరుపేట హోలీక్రాస్ సర్కిల్లో భద్రతా చర్యలు చేపట్టాలని ఇక్కడి స్థానికులు, వాహన చోదకులు కోరుతున్నారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.